New Zealand versus South Africa one day క్రికెట్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. పాకిస్థాన్లో ముక్కోణపు వన్డే సిరీస్లో సౌతాఫ్రికా జట్టు విచిత్ర పరిస్థితి ఎదుర్కొంది. ఆ జట్టు ఫీల్డింగ్ కోచ్ వాండేల్ గ్వాగు ఫీల్డర్గా మైదానంలోకి దిగాడు. సరిపడ్డ ఆటగాళ్లు లేకపోవడంతో సబ్స్టిట్యూట్ ఫీల్డర్గా బరిలోకి దిగాల్సి వచ్చింది. ఆటగాళ్లకు బదులుగా కోచ్ ఇలా మైదానంలోకి దిగి ఫీల్డింగ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై నెటిజన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. స్వదేశంలో SA T20 tourney జరుగుతుండటంతో ప్రధాన ఆటగాళ్లు ఆ టోర్నీలో ఆడుతున్నారు. సౌతాఫ్రికా జట్టులో 12 మంది ఆటగాళ్లు ఉండగా అందులో 6 కొత్తవారే. కివీస్తో జరిగిన మ్యాచ్లో ఒక ఆటగాడు అందుబాటులో లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో కోచ్ గ్వాగు ఫీల్డింగ్ చేయాల్సి వచ్చింది. ఇప్పటికే పాక్, సౌత్ ఆఫ్రికాలు కివీస్ చేతిలో ఓడిపోవడంతో ఫైనల్ రేస్ ఆసక్తికరంగా మారింది. గతంలో కూడా ప్రొటీస్ టీంలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఆటగాళ్ల అనారోగ్యం కారణంగా అందుబాటులో లేకపోవడంతో కోచ్ జేపీ డుమిని ఫీల్డింగ్ చేశాడు. అప్పటి ఘటనను ఇప్పటి దీంతో కలిపి పోలుస్తూ నెటిజన్లు జోకులు పేలుస్తున్నారు.